రామగిరి మండలం సెంటనరీ కాలనీలో అర్హులైన రైతులకు రుణమాఫీ కాక రైతులు నిరసనకు దిగిన సంఘటన రామగిరి మండలంలోని Begumpet X road KDCC bank వద్ద మంగళవారం చోటు చేసుకుంది. బ్యాంక్ అధికారులు తప్పిదం కారణంగా సదరు రైతుల పేరిట రుణమాఫీ అయినా కూడా బ్యాంక్ అధికారుల తప్పిదం వల్ల ఆ డబ్బులు సదరు రైతులకు చెందకుండానే ప్రభుత్వ అధికారుల అలసత్వంతో సుమారు 54 మంది రైతులకు సంబంధించి 1,48,00,000 నిధులు మరలిపోయాయి. రుణాలు రీషెడ్యూల్ చేసే సమయంలో అకౌంట్ క్లోజ్ చేయడం మూలంగా ఈ సాంకేతిక సమస్య తలెత్తగా సమస్యను పరిష్కరించాల్సిన అధికారులు పట్టించుకోవడం లేదని, ఈ విషయంగా కలెక్టర్కు ఫిర్యాదు చేసినా ఫలితం లేదని, తమ సమస్యకు పరిష్కారం చూపడం లేదని వారు ఆవేదన వ్యక్తం చేస్తూ బ్యాంకు ముందు బైఠాయించారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ అధికారుల పొరపాటున వలన తమకు నిలిచిపోయిన రుణమాఫీని వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం తమకు రుణమాఫీ కింద పేర్లను ప్రకటించినప్పటికీ బ్యాంక్ అధికారులు తమ లోన్ అకౌంట్లను చేయడం ద్వారా రుణమాఫీ వర్తించలేదని ఆవేదన చెందారు. సెంటినరీ కాలనీలోని కేడీసీసీ బ్యాంకులో 54 మంది రైతులకు రుణమాఫీ వర్తించలేదని, దీనికి బ్యాంక్ అధికారులే బాధ్యత వహించాలని డిమాండ్ చేశారు. బ్యాంక్ అధికారులు తమ లోను మాఫీ చెందితే కొత్త లోను మంజూరు చేయాలని డిమాండ్ చేశారు. విషయం తెలుసుకున్న రామగిరి పోలీసులు బ్యాంక్ ఎదుటకు చేరుకుని ఆందోళన విరమింపజేశారు. రైతుల ఆందోళనకు తమ మద్దతు తెలిపారు. రైతుల పట్ల జరిగిన అన్యాయానికి అధికారులే పూర్తి బాధ్యత వహించాలని, వారిపై చర్యలు తీసుకోవాలని రామగిరి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు.